Sanathana Samskruthiki స్వాగతం. పంచభూతాలను పృథ్వీ వ్యాపస్తేజో వాయురాకాశాత్ అని అంటారు. దీన్ని విడమర్చి చూద్దాం. పృథ్వీ అంటే భూమి, అప్ అంటే నీరు, తేజస్ అంటే అగ్ని, వాయు అంటే గాలి, ఆకాశ అంటే ఆకాశం. భూమి, ఆకాశం, వాయువు, జలము, అగ్ని ఈ ఐదింటిని కలిపి పంచభూతాలు అంటారు. వీటిలో భూమి మాత్రమే గ్రహం, మిగతా నాలుగు విశ్వమంతటా వ్యాపించి ఉన్నాయి. పంచభూతాలు సృష్టికి మూలం. పంచభూతాలు పరమాత్మ స్వరూపాలు కాబట్టి మనము ఆకాశాన్ని తండ్రి అని, భూదేవి గంగాదేవిని తల్లులని అంటాము. అగ్నిని, వాయువుని అగ్నిదేవుడు, వాయుదేవుడు అని అంటాము. ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథ్వీ, ఇలా పంచభూతాలు ఏర్పడ్డాయి. అనగా ఏకత్వము భిన్నత్వముగా మారినది. దీనిని పంచీకృతము అన్నారు. ఈ పంచీకృతము నుండి ఆవిర్భవించినవే త్రిగుణములు. పంచభూతాలకు కొన్ని గుణాలు ఉన్నాయి. పృథ్వీ నందు ఐదు గుణాలు ఉన్నాయి. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు ఉన్నాయి. భూమి గుణము గంధము అంటే మట్టి వాసన. జలమునందు నాలుగు గుణములు ఉన్నాయి. శబ్ద, స్పర్శ, రూప, రసాలు ఉన్నాయి. అగ్నినందు మూడు గుణములు ఉన్నాయి. శబ్ద, స్పర్శ, రూపములు ఉన్నాయి. వాయువునందు శబ్దము, స్పర్శ ఉన్నాయి. ఆకాశం నందు ఒకే ఒక గుణము శబ్దము మాత్రమే ఉంది. మొదటిది ఆకాశము. ఆకాశము శబ్ద స్వరూపము, శబ్దము బ్రహ్మస్వరూపము. శబ్దము బ్రహ్మమయి, చరాచరమయి, జ్యోతిర్మయి, వాజ్మయి, నిత్యానందమయి, పరాత్పరమయి, మాయామయి, శ్రీమయి అనే అష్టశక్తులతో సృష్టి అంతా భగవంతుడు వ్యాపించి ఉన్నాడు. ఈ ఎనిమిది శక్తులలో మొదటిది శబ్ద బ్రహ్మము. సర్వత్రా వ్యాపించి ఉన్నది శబ్దమే. సహజంగా ఆకాశం ఎక్కడ ఉంది అంటే పైన ఉన్నది అని చూపిస్తాము. అది సరికాదు. ఆకాశం అంతటా వ్యాపించి ఉన్నది. నిజానికి ఆకాశం అన్నది మన లోపల బయట అంతా వ్యాపించి ఉన్నది. శబ్దం ఎక్కడ ఉంటే అక్కడ ఆకాశం ఉంది. అన్ని అవకాశాలను చేర్చుకునేదే ఆకాశం. కనుక ఆకాశాన్ని భగవత్ స్వరూపం అని ఉపనిషత్తులు చెబుతున్నాయి.
ఇది సత్యస్థానం. దీనిని హృదయ ఆకాశమని, ఆనందమయ కోశమని కూడా చెప్తారు. ఆకాశం నుండి శబ్దము పుడుతుంది. శబ్దానికి మూలము ఓంకారము. ఆకాశం నుండి వాయువు ఏర్పడినది. ఆకాశము ఎప్పటికీ నిశ్చలమైనది, అన్ని శక్తులకు మూలమైనది. ఆకాశం అనంతం. ఆకాశతత్వం నుండి మనం నేర్చుకోవాల్సినది ఏకత్వ భావము. రెండవది వాయువు. ఆకాశం నుండి వెలువడినది వాయువు. వాయువు లేనిదే జీవితం లేదు. ఈ వాయువు మన యందు దినమునకు ఇరవై ఒక్క వేల ఆరు వందల పర్యాయములు సంచరిస్తోంది. ఈ వాయువు మన యందు లేకపోతే మన జీవితం లేదు. కనుక వాయువు భగవత్ స్వరూపమే. మన చుట్టూ ఉన్న వాయువు పరిశుద్ధంగా ఉన్నప్పుడే చర్మ వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు రాకుండా ఉంటాయి. ధూపం, యజ్ఞాల ద్వారా బాహ్యమైన వాయువును శుద్ధి చేసుకోవచ్చు. దేవుడు భావప్రియుడు, బాహ్యప్రియుడు కాదు. మంచి ఆలోచనలు, పవిత్రమైన భావాలు కలిగి ఉండడం వల్ల మంచి మనసు కలిగి ఉంటాము. మనసులో పవిత్రమైన భావాలు కలిగి ఉండటం వల్ల చుట్టూ ఉన్న వాతావరణము పవిత్రమైపోతుంది. ప్రతి మానవుడు ఉచ్ఛ్వాస నిశ్వాసముల చేత గాలిని అనుభవిస్తున్నాడు. కనుక గాలి మనకు ఏమి బోధిస్తుందంటే నేను వాడే అని నిరూపిస్తున్నది. అంటే నేనే దైవం అనే పరమ పవిత్రమైన ఏకత్వాన్ని బోధిస్తోంది. వాయువు నుండి ఏర్పడినది అగ్ని. మూడవది అగ్ని. వాయువు నుండి అగ్ని ఆవిర్భవించింది. సూర్యుని వేడి అగ్నికి ప్రతీక. అగ్నికి అన్నింటినీ పవిత్రం చేసే శక్తి ఉంది. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని భగవద్గీతలో చెప్పబడింది. ఈ అగ్ని ప్రతి మానవుని యందు త్రేతాగ్నులుగా ఉంటుంది. జఠరాగ్ని, కామాగ్ని, జ్ఞానాగ్ని అని మూడు అగ్నులు మన లోపల ఉన్నాయి. మొదటిది జఠరాగ్ని. ఉదరంలో జఠరాగ్ని ఉంటుంది. మనలో జీర్ణశక్తి సమస్థితిలో ఉన్నప్పుడే శరీర ఆరోగ్యం బాగుంటుంది. ఈ జఠరాగ్ని లేకుంటే మానవులు భుజించిన ఆహారము జీర్ణమై ఆ రసం సర్వాంగములకు పంపబడే అవకాశమే ఉండదు. మానవుని లోపల ఉన్న రక్తం, కండరాలు అన్ని రసస్వరూపాలే. అందుకే భగవంతుడిని అంగీరసాయ నమః అన్నారు. రెండవది కామాగ్ని. కామాగ్ని మనసునందు ఉంటుంది. దృష్టి, ఆకర్షణ చేత కోరికలు, కోరికల వల్ల క్రోధము, క్రోధము వల్ల మోహము, మోహము వలన బుద్ధి నాశనం పొందుచున్నారని గీతలో కృష్ణ భగవానుడు చెప్పాడు. కాబట్టి కోరికల నియంత్రణ చేత మనోనిగ్రహం సాధించాలి. పవిత్రతను పొందిన హృదయమునందే పరమాత్మ నిలిచి ఉంటాడు.
మూడవది జ్ఞానాగ్ని. అగ్నికి సంకేతం దృష్టి. దృష్టి ఎట్టిదో సృష్టి అటిది అన్నారు. కనుక మన దుర్భావనలను, దుష్కర్మలను, దుశ్చింతలను జ్ఞానాగ్నిలో దగ్ధం చేసుకుని శాంతి స్వరూపులుగా జీవించాలి. శమము అనగా జ్ఞానేంద్రియాల అదుపు, దమము అనగా కర్మేంద్రియాల అదుపు. శమ దమాదుల చేతనే మనసు నిగ్రహంగా పవిత్రంగా ఉంటుంది. పవిత్రమైన మనసు నందే శాంతి ఉద్భవించి నిలుస్తుంది. ఈ అగ్నితత్వం నుండి మనం నేర్చుకోవాల్సినది కోరికల నియంత్రణ, ఇతరులకు సహాయం చేయడం, ఏ ప్రాణికి హాని తలపెట్టకుండా ఉండటం. నాలుగవది జలము. అగ్ని నుండి జలము ఆవిర్భవించింది. మానవులకు ప్రధానమైనది, ప్రాణ సమానమైనది జలము. ఈ జలమునే ఉపనిషత్తులు జీవం అంటున్నాయి. జలత్వాన్ని మానవతా విలువలలో ప్రేమతో పోలుస్తారు. ప్రవాహపు నీరు ఎల్లప్పుడూ స్వచ్ఛంగా ఉంటుంది. నీటి కుంటలో నీరు నాచుపట్టి క్రిములు, చిరుచేపలు, నీటి పాములతో నిండి త్వరగా కాలుష్యమయ్యే అవకాశం ఉంది. అలాగే మనలోని ప్రేమను నేను నావారు అనే పరిధిలో ఉంచితే స్వార్థం, సంకుచితత్వం, తద్వారా ద్వేషం, అసూయ లాంటి విష ప్రభావానికి లోనై మనలోని మనిషిని రాక్షసత్వంలో నెట్టివేస్తాయి. అందుకే మనలోని ప్రేమను సర్వులకు ప్రవహింపజేయాలి. జలతత్వం నుండి మనం నేర్చుకోవాల్సిన గుణం ప్రేమించు, సేవించు. నదీ ప్రవాహం సాగరాన్ని చేరటానికి ఎటువంటి అవరోధాలు ఎదురైనా దాటుకుంటూ ముందుకు సాగిపోతుంది. అదేవిధంగా మానవులు కూడా తమ గమ్యాన్ని చేరే మార్గంలో ఎటువంటి ఇబ్బందులు, కష్ట నష్టాలు వచ్చినా బెదరకుండా, చెదరకుండా ధైర్యంగా ముందుకు సాగిపోవాలి. శరీర ఆరోగ్యానికి ఆహారం తీసుకున్న, ఇతరులతో కలిసిమెలిసి ఆనందంగా జీవించాలన్న ప్రధానమైన ఇంద్రియం నాలుక. మనము మిత్రులనైనా శత్రువులనైనా మన మాటల వల్లే పొందుతాము. మాట్లాడేటప్పుడు ఎప్పుడు, ఎవరితో, ఏ విషయం, ఎందుకు, ఎలా మాట్లాడుతున్నాము అన్నది గుర్తుంచుకొని మాట్లాడాలి. ఆకర్షణ శక్తి విద్యుత్ శక్తిగా మారుతుంది. సాధనతో మార్చుకోవచ్చు. రాగద్వేషాల ప్రభావం వలన క్రోధం వస్తుంది. అందరూ నిమిత్త మాత్రులని అవగాహనకొస్తే క్రోధం దానంతట అదే వదిలిపోతుంది, ప్రేమ ప్రవహిస్తుంది. ఐదవది భూమి. జలము నుండి భూమి ఆవిర్భవించింది. ఈ భూమి అందే సమస్త సృష్టి స్థితి లయములు జరుగుచున్నవి.
భూమికి ఆకర్షణ శక్తి ఉంటుంది. అందుకే సమస్త జీవరాశిని స్థిరంగా ఉంచుకోగలిగిన శక్తి భూమికి ఉంటుంది. మానవులకు కావలసిన ఆహార సదుపాయాలు భూమి నుండే ఆవిర్భవించుచున్నవి. మనం భూమి లేకుండా ఉండటం అనేది అసంభవం. మనం నిలబడేది భూమి మీద. మనం నివసించటానికి ఇళ్లను భూమి నుండి లభించే వస్తువులతో భూమి మీదే కట్టుకుని అందులోనే ఉంటున్నాము. మన ఉనికి భూమితోనే. భూమి లేకుండా మన జీవితం ఒక్క క్షణం కూడా జరగదు. మానవులు స్వార్థముతో వారి సౌకర్యాల నిమిత్తం, అవసరాల కోసం ఎంతగా భూమిని బాధిస్తున్నా, భూసంపద దోచుకుంటున్నా ఇంకా ఇంకా ఇస్తూనే ఉంది. ఇన్ని విధాలుగా మనకు తోడుగా నీడగా ఉపయోగపడుతున్న భూమి మనకు భగవత్ స్వరూపం. భూమి నుండి మనం నేర్చుకోవాల్సిన గుణం క్షమ, సహనం, ప్రేమ. భూమిని మానవతా విలువలలో అహింసగా చెప్తారు. చూపుల చేత, మాటల చేత, ప్రవర్తన చేత ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ బాధ కలిగించకుండా ఉండటమే అహింస. సృష్టికి ఆధారమైన పంచభూతాలు మానవ శరీరాన్ని కూడా ఆవహించి ఉంటాయి. మనిషి స్థూల సూక్ష్మ శరీరాల్లోనూ పంచభూత శక్తి అంతర్లీనంగా కనిపిస్తుంది. వాక్కు, పాని, పాదం, పాయువు, ఉపస్థ ఈ ఐదు కర్మేంద్రియాలు పృథ్వీతత్వానికి ప్రతీకగా చెప్తారు. శబ్ద, స్పర్శ, రూపం, రసం, శక్తి అను పంచ తన్మాత్రలు జలతత్వానికి ప్రతీకలు. జఠరాగ్ని రూపంలో అగ్నితత్వం శరీరాన్ని ఆవహించి ఉంటుంది. చర్మం, ముక్కు, కండ్లు, చెవులు, నాలుక ఈ ఐదు జ్ఞానేంద్రియాలు అగ్నితత్వంగా భావిస్తారు. శరీరంలోని ప్రాణం వాయురూపంగా వాయుతత్వాన్ని సూచిస్తుంది. ప్రాణ, ఆపాన, సమాన, ఉదాన, వ్యాన అనే పంచప్రాణాలు వాయుతత్వం కిందికి వస్తాయి. ప్రాణవాయువు హృదయంలో, అపాన వాయువు మూలద్వారంలో, సమాన వాయువు నాభిలో, ఉదాన వాయువు కంఠంలో, వ్యానవాయువు దేహమంతా నెలకొని ఉంటుంది. నిజానికి ప్రాణవాయువు ఒకటే అయినా పలు ప్రదేశాలలో పలు పనులతో పలు పేర్లు కలిగి ఉంటుంది. మనస్సు, బుద్ధి, చిత్తం, జ్ఞానం, అహంకారం ఈ ఐదు అంతర ఇంద్రియాలు ఆకాశతత్వం ద్వారా ఏర్పడ్డాయి. ఇలా మనిషి స్థూల శరీరం పంచభూతాత్మకమై కనిపిస్తుంది.
సూక్ష్మ శరీరంలో ఐదు కోశాలుంటాయి. వీటిని పంచకోశాలంటారు. అవి ఏమనగా, ఒకటి అన్నమయ, రెండవది ప్రాణమయ, మూడవది మనోమయ, నాలుగవది విజ్ఞానమయ, ఐదవది ఆనందమయ. వీటిలో అన్నమయ కోశం భూతత్వానికి, ప్రాణమయ కోశం జలతత్వానికి, మనోమయ కోశం అగ్నితత్వానికి, విజ్ఞానమయ కోశం వాయుతత్వానికి, ఆనందమయ కోశం ఆకాశతత్వానికి సంబంధించినవి. అంతేకాకుండా పంచభూతాలకు ప్రతీకలుగా మానవ శరీరంలో ఐదు నాడి కేంద్రాలు ఉంటాయి. వీటిని శక్తి చక్రాలు అంటారు. ఒకటవది మూలాధార చక్రం, రెండవది స్వాధిష్టాన చక్రం, మూడవది మణిపూరక చక్రం, నాలుగవది అనాహత చక్రం, ఐదవది విశుద్ధి చక్రం. మూలాధార చక్రం భూతత్వాన్ని సూచిస్తుంది. స్వాధిష్టాన చక్రం జలతత్వానికి, మణిపూరక చక్రం అగ్నితత్వానికి, అనాహత చక్రం వాయుతత్వానికి, విశుద్ధి చక్రం ఆకాశతత్వానికి ప్రతీకలుగా ఉంటాయి. ఈ ఐదు చక్రాలు కాకుండా శరీరంలో ఉండే ఆజ్ఞ చక్రం, సహస్రార చక్రం తత్వాలకు అతీతంగా ఉంటాయి. మనిషి ఆలోచనలు, నడవడిక, సంస్కారం, ప్రారబ్ధ కర్మ వల్ల ఇవి ప్రభావితం అవుతుంటాయి. యజ్ఞాలు, యాగాలు కూడా పంచభూత తత్వాలతో నిండి ఉంటాయి. అందుకే పంచభూతాలకు ప్రతీక అయిన ప్రకృతిని పూజించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. మనం చేసే పూజలు భూతత్వానికి, అభిషేకాలు జలతత్వానికి, యజ్ఞాలు యాగాలు అగ్నితత్వానికి, మంత్రోచ్చరణ వాయుతత్వానికి, ధ్యానం మొదలైన సాధనాలు ఆకాశతత్వానికి ప్రతీకలు. ఈ పంచభూతాత్మకమైన ప్రకృతిని ఆరాధించటం, కాపాడుకోవటం మన అందరి కర్తవ్యం. ధన్యవాదాలు.